సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈ కాలచక్ర భ్రమణంలో నూతన ఆంగ్ల సంవత్సరం 1-1-2026లోకి ప్రవేశిస్తున్న శుభగడియ. నూతన ఆంగ్ల సంవత్సరంలోకి ప్రవేశిస్తున్నటువంటి ఈ శుభతరుణంలో హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ కూడాను ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు మీ జీవనం సుసప్రదంగా శుభప్రదంగా కొనసాగటానికి ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభ సమయం అంటే 31వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకు ప్రతి ఒక్కరూ కూడాను చేయవలసినటువంటి అద్వితీయమైనటువంటి విధి విధానం ఒకటి ఉంది. ఆ విధి విధానాన్ని గనక మీరు ఆ సమయంలో గనక ఆచరించినట్లయితే సంవత్సరమంతా కూడాను సుఖశాంతులతో అనిర్వచనీయమైనటువంటి అభివృద్ధి పదంలో మీరు మీ జీవితాన్ని కొనసాగించటానికి ఆస్కారం అద్వితీయంగా ఉంటుంది అని చెప్పవచ్చు. అలాగా అండి, అయితే మేమేం చెయ్యాలి అనే ప్రశ్న మీకు ఉద్భవిస్తుంది మనసులో. మీరు తప్పనిసరిగా 31వ తేదీ 2025 అర్ధరాత్రి 11:40 చన్నీటితో తలస్నానం ఆచరించి మృత్యుంజయ మహామంత్రాన్ని జపిస్తూ విభూది ధారణ చేసి నీటిలో పసుపేసుకొని స్నానం ఆచరించి చక్కగా ఒళ్ళంతా తుడుచుకున్న తరువాత మెడలో రుద్రాక్షమాల, పద్మమాల రెండు వేసుకొని మీ పూజా మందిరాన్ని పరిశుభ్రం చేసి దీపపు కుందులు పొడుగాటివి ఉంచి, వెండి కుందులు కానీ లేక వివిధ రకాలైన కుందులు ఏవైనా వాడవచ్చు, కానీ స్టీలు కుంది మాత్రం వాడకూడదు.
ఆ కుంది కింద మారేడు దళాన్ని ఉంచి స్వస్తిక్ సింబల్ రెండు వైపులా కూడా వేసి రెండు కుందులు అమర్చి ఆ కుందిలో ఆవు నెయ్యి కానీ లేక మీకు లభ్యపడేటువంటి నువ్వుల నూనె కానీ వేసి 5 ఒత్తులు ఆ కుందిలో వేసి, రెండు కుందుల్లో కూడా 10 ఒత్తులు వేసి 5 5 ఒక అద్వితీయమైనటువంటి కుందిని, ఏకహారతిని మరలా కుందిలో ఏర్పాటు చేసుకొని సరిగ్గా 12 గంటల సమయం మీరు గడియారం చూసి నూతన ఆంగ్ల సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ఈ శుభవేళ సర్వాంతర్యామి నాకు సర్వసంపదలను ప్రసాదించుగాక అని చెప్పేసి భావన చేస్తూ దీపారాధన ఆచరించాలి. సరిగ్గా 12 గంటలకు దీపారాధన చేయాలి ఎవరైనా సరే. అదే సమయంలో పప్పులకెళ్ళి డ్యాన్స్ చేస్తూనో లేకపోతే మందు కొడుతూ త్రాగుమరా ఏ మధు అంటూ మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని మనవి చేస్తున్నాను. మీకు కావలసిందల్లా దివ్యజ్యోతి తత్వంలో విరాజిల్లేటువంటి పరమాత్మను కాలస్వరూపుడుగా భావన చేస్తూ సర్వాంతర్యామి నాకు సర్వసంపదల్ని ప్రసాదించు అని చెప్పేసి భావన చేసి మీరు గనక దీపారాధన, దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం సర్వతోమోహం, దీపేన సాధ్యతే సర్వం, దీపలక్ష్మీ నమోస్తుతే అంటూ వెలిగిస్తే ఆ వెలిగించిన దీపపు కాంతి మీకు మీ జీవితంలో కొన్ని వేల కోట్ల అదృష్టాన్ని ప్రసాదిస్తుంది సుమా. అర్ధరాత్రి 12 గంటల సమయంలో చేయవలసిన అద్వితీయమైనటువంటి లక్షణం ఇది. ఏ వ్యక్తి అయితే ఆచరిస్తారో ఆ వ్యక్తి చూడండి ఎట్లా ఉంటుందో ఈ సంవత్సరం అంతా మీకే తెలుస్తుంది. ఉగాది నాడేమో మనం తప్పనిసరిగా సంతోషం ఒకచారుడు కల్వల్లో వేసి నూరి అద్వితీయమైన పచ్చడిని స్వీకరిస్తాం, పంచాంగ శ్రవణం చేస్తాం. ఈ ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి రోజు ఆ యొక్క అర్ధరాత్రి సమయంలో 31వ తేదీ అర్ధరాత్రి 12 గంటలకు దీపారాధన గనక ఆచరించి సర్వసంపదలు ప్రసాదించు అని ఆ కాలస్వరూపుణ్ణి గనక కోరుకున్నట్లయితే మీకు సర్వ సంపదలు వస్తాయి. ఆర్థికంగా మీరు చాలా గొప్పవారుగా మారతారు. అదృష్టం మీ వెంట వచ్చి తీరుతుంది. ఇది సత్యం. అలా అయిన తదుపరి మీ యొక్క కులదేవతకు నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ సాక్షాత్తు శివుని యొక్క తలకాయ. ఆయన మనకు ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించడానికి ప్రసాదించిన అమృత వరం కదండి కొబ్బరికాయ. కొబ్బరికాయకి మూడు కళ్ళు ఉంటాయే, అవి త్రినేత్రాలు అన్నమాట. కొబ్బరికాయ లోపల ఉండేటువంటి నీరు గంగ, కొబ్బరి అంతా కూడాను గౌరీదేవి, సాక్షాత్తు పార్వతీదేవి. ఆ పీచు ఉందే స్వామివారి వెంట్రుకలు. ఆ గంగమ్మ తల్లి అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించమని కొబ్బరికాయ కొట్టాలి ఆ 12 గంటల 3 నిమిషాలకు. కారణం 12 గంటలకి మనం దీపారాధన చేయాలి కదా. చేసిన తరువాత సర్వసంపద అనుగ్రహ ప్రాప్తి ప్రీత్యర్థం అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత నైవేద్యం సమర్పించి ఆ కొబ్బరి నీరు అమృతంగా భావన చేస్తూ స్వీకరించాలి. అలా స్వీకరించి ఇంటిలో ఆ కొబ్బరి నీటిని అలా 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 చల్లితే సమస్త వాస్తు దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. మీ ఇంటి ముంగిట అదృష్ట లక్ష్మి ప్రవేశిస్తుంది. ధనుర్మాస ప్రారంభరీత్యా కూడా మనం ఇంటి ముంగిట రతనాల ముగ్గులు వేసి ఉంటాం కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేసి రాస్తారుగా ముగ్గులో కూడాను. ముగ్గులో ఇంగ్లీష్లో రాస్తారు, కానీ తెలుగులో రాయటం నేర్చుకోండి. తెలుగు తల్లి అంత గొప్పది కాబట్టి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు అని స్త్రీలు చక్కగా ముగ్గులో రాసి అద్వితీయమైనటువంటి అందాన్ని తీర్చిదిద్దండి ముగ్గుల రూపేణ. చాలామంది 11:30 12 దాకా వేస్తూనే ఉంటారు నూతన సంవత్సరం రోజు. మా ఇంటి ముందు ముగ్గు చాలా బాగుండాలని ఆడవాళ్ళు ఆ పని చేస్తుంటే మగవాడు మాత్రం స్నానం చేసి చక్కగా దీపారాధన చేయాలి 12 గంటల సమయంలో. ఇంతకన్నా కావాల్సింది ఉంది జీవితానికి చెప్పండి. అంతేగాని టేప్ రికార్డు పెట్టుకొని మోటార్ సైకిల్ మీద వెళ్తూ అంటూ అరుస్తూ బజార్లన్నీ తిరిగినందువలన ప్రయోజనం శూన్యం, ఏ ప్రయోజనం లేదు. మానవ జీవితాన్ని పరిపూర్ణవంతమైనటువంటి దైవ చింతన తత్పరతో మన అదృష్టం మన వెంట ఉండటానికి వీలుగా పరమేశ్వరుడు కంటికి రెప్పలా కాపాడేటువంటి విధి విధానం ఈ యొక్క అర్ధరాత్రి సమయంలో వెలిగించే దీపం. ఆ దీపాలు మీరు గనక వెలిగిస్తే మీ ఇంటిల్లిపాదికి సుఖ సంతోషాలు వచ్చి తీరతాయి. ఇది నూతన ఆంగ్ల సంవత్సరంలోకి అడుగుపెట్టేటువంటి ఘడియలో ప్రతివారు పాటించవలసిన నియమంగా గుర్తెరిగి మన హిందూ ధర్మాన్ని పరిరక్షించేటువంటి తత్వ చింతన్ని అలవాటు చేసుకుందాం. hindu dharmam యొక్క విలువ అంత గొప్పది. అంతేగాని అర్ధరాత్రి సమయంలో పప్పులకెళ్ళి ఎగరమని ఎవరూ చెప్పలేదండి. మన ధర్మాన్ని మనం రక్షిద్దాం, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి తెలుసుకోవటమే దీనిలో దాగిన పరమార్థ లక్షణంగా భావన చెయ్యండి. అనుక్షణం గ్రహ నక్షత్ర మాలికాధరుడైన పరమేశ్వరుడు గ్రహ రూపంలో మనందరినీ రక్షిస్తూ ఉంటాడు. ఆ గ్రహాల రీత్యా మనకు రాసులు ఏర్పడ్డాయి. ఆ రాసుల రీత్యా ఒక్కొక్కరు ఒక్కొక్క విధి విధానాన్ని పాటించాలి. మీకు ఉగాది నాడు చెప్పినటువంటి విధి విధానంలో దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకుంటూ మీ రాశి మీకు తెలుసు కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మేషరాశి వాళ్ళు పాటించవలసిన నియమం, ధన మార్గానికి ఆటంకాలు లేకుండా ఉండటానికి రాగి పాత్రలో మీరు నీరు తీసుకొని రాగి లోహంతో తయారు చేసినటువంటి తాబేలును ఆ నీటిలో ఉంచి గృహంలో తూర్పు దిక్కులో ఆ పాత్రను ఉంచండి. మేషరాశి వాళ్ళు ఈ విధి విధానాన్ని పాటించండి. ప్రతిరోజు ఆ పాత్రలో నీళ్లు మారుస్తూ ఉండండి ఈ సంవత్సరం అంతా కూడా. అంతేకాదు, మీకు వీలైతే దొరికితే సాలగ్రామ తాబేలు మీ ఇంటిలో మధ్య హాలులో ఉంచి నీరు పోసి దాని మీద ప్రతినిత్యం కూడాను ఒక ఎరుపు రంగు పుష్పాన్ని ఉంచి నమస్కారం చేయండి. ఆ తాబేలు మాత్రం దక్షిణ దిశగా చూస్తున్నట్టు ఉండాలి. ఇలా గనక చేస్తే మీకు ఆర్థిక సమస్యలు అనేటువంటివి మేషరాశి వారికి రానే రావు. రాశి ఫలితాల రీత్యా ఈ యొక్క నూతన ఆంగ్ల సంవత్సరం నాడు పరిహారం ఇది. ఈ పరిహారాన్ని పాటించి చూడండి మేషరాశి వారు. అంతేకాదు, మీ యొక్క సంసార సాగరం అద్వితీయంగా ఆనంద సాగరంగా మారటానికి మీరు ఎర్రటి మందార పుష్పాలతో లలితాదేవిని అలంకరణ చేస్తూ గడపండి ఈ నూతన ఆంగ్ల సంవత్సరం అంతా కూడా. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో గురుగ్రహ తత్వం ఎక్కువగా కనిపిస్తుంది న్యూమరాలజీ బట్టి. ఒక్కసారి మొత్తం కూడండి, మీకే తెలుస్తుంది. 1-1-2026 అండి. మొత్తం కూడితే సంఖ్య ఎంత వచ్చిందండి? 3 వచ్చింది. అంకె 3. ఈ 3 దేనికి సంబంధించింది? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. త్రిమూర్త్యాత్మకమైన తత్వం గురుతత్వం. అందుచేత 3 గురుతత్వం కాబట్టి ఇంటిల్లిపాది కూడాను విద్యార్థులు ఎవరైనా ఉంటే నూతన ఆంగ్ల సంవత్సరం రోజు మర్నాడు ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ అనేటువంటి మంత్రరాజాన్ని కనీసం 21 సార్లు పఠించండి. ఇలా కనుక పఠించినట్లయితే అదృష్టం మీ వెంట, దక్షిణామూర్తి స్వామి మీ చెంత అని చెప్పక తప్పదు సుమా. గురుతత్వం అండి. అయ్యా నేను దక్షిణామూర్తి స్వామి వారి మంత్రం సంగతి తర్వాత నేను ఎక్కువగా షిర్డీ సాయిబాబా ఆలయానికి వెళ్తానంటే ఓం అంటూ ఓంకార మంత్రాన్ని జపించుతూ సాయి శరణం అని చెప్పేసి అనుకోండి. అయ్యా నేను దత్తాత్రేయ స్వామి భక్తుణ్ణి అన్నప్పుడు దిగంబరా దిగంబరా అంటూ ఆ దత్తాత్రేయ స్వామిని దత్తశరణం మమ అని చెప్పేసి 11 సార్లు చదువుకోండి. ఎందుకంటే ఈ సంవత్సరం అంకె 3 కాబట్టి 3 సంఖ్య గురుతత్వానికి సంబంధించింది. కళాత్మకమైనటువంటి రంగాలలో ఉన్న వాళ్ళకి అదృష్టం పట్టి తీరుతుంది. ఎవరు ఏ సినిమా తీసినప్పటికీ కూడాను అద్వితీయమైన ఐశ్వర్యం వచ్చి తీరుతుంది. ఈ నూతన ఆంగ్ల సంవత్సర రీత్యా గుర్తుపెట్టుకోండి. కళాత్మకమైన మనోభావాల్ని ప్రసాదించే ఆ గురువు విద్యా కళాత్మకమైనటువంటి రంగాలలో అద్వితీయమైనటువంటి అభివృద్ధిని కలిగిస్తాడు సుమా అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు సుమా.
ఇక వృషభ రాశి వాళ్ళు తమకు కలిగించేటువంటి విద్యా అవరోధాలు తొలగించుకోవటానికి, మానసిక ఏకాగ్రత భంగం కలగకుండా ఉండటానికి ఉదయాన్నే గోధుమ రంగులో లేక తెలుపు రంగులో ఉన్నటువంటి గోమాతకు ఆహారం తినిపించండి. గోమాత సేవ చేయాలి వృషభ రాశి వాళ్ళు. ఆ గోవు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ గోమాతకు ఆహారంగా పచ్చి గడ్డి కానీ అరటి పండు కానీ సమర్పించి నమస్కారం చేసుకోండి. మీకు మతిమరుపు అనేది రాకుండా విద్యా వినయ రంగాలలో అద్వితీయమైనటువంటి ప్రభావంతో మీరు అనుకున్నటువంటి రీతిలో అభివృద్ధిని సాధిస్తారు సుమా. వివాహం కావలసినటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ వృషభ రాశిలో ఉన్నట్లయితే ఈ యొక్క నూతన సంవత్సర రీత్యా వల్లీ దేవతా సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటానికి ఎర్రటి మందార పూల మాలికను సమర్పించండి. తప్పనిసరిగా మీ కోరిక సిద్ధిస్తుంది సుమా. అలాగే మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళు ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో మీరు ఆశించినటువంటి మార్గాలలో ఆటంకాలు ఎక్కువగా కలుగుతూ ఉన్నప్పుడు ఆ ఆటంకాలన్నింటినీ కూడా మీరు తొలగించడానికి ఇంటిలో ఉత్తర దిక్కులో ఒక కంచు పాత్రలో పెసలు వేసి ఉంచండి. ఉత్తర దిక్కులో పెసలు పోసి ఉంచండి ఈ యొక్క మిథున రాశి వాళ్ళు. అప్పుడు మీకు ఆకస్మిక ధన నష్టం లేకుండా, పెద్ద మొత్తంలో ధనాన్ని కోల్పోకుండా, సమస్యలు లేకుండా మీరు ఈ సంవత్సరం అంతా కూడాను శుభకరమైన ప్రభావంతో జీవించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది సుమ. అలాగే కర్కాటక రాశి వాళ్ళు విద్యలో బాగా రాణించడానికి ప్రతిరోజు కూడాను పార్వతీ పరమేశ్వరుల యొక్క చిత్రపటానికి ప్రదోష సమయంలో అగరబత్తి వెలిగించి అరటి పండు నివేదనగా చేసి మీరు స్వీకరించండి ప్రదోష సమయంలో. ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు ఆచరించవలసినటువంటి విధి విధానం ఈ నూతన ఆంగ్ల సంవత్సర రీత్యా గుర్తుపెట్టుకోండి.
అనారోగ్య సమస్యల నివారణ కోసం, అంతఃశత్రువుల బాధ నుంచి బయటపడటానికి సింధూరం, చందనం కలిపి మీరు ప్రతినిత్యం కూడా తిలకంగా ధరించి చూడండి. ఈ నూతన ఆంగ్ల సంవత్సర రీత్యా ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు అలా చేస్తే చాలా సుఖప్రదమైనటువంటి జీవనాన్ని గడుపుతారు. ఇకపోతే సింహరాశి. సింహరాశి వాళ్ళు ఈ నూతన సంవత్సరంలో అద్వితీయమైనటువంటి ఐశ్వర్య సిద్ధి, ఆరోగ్యము కలగడానికి, మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా నెరవేరటానికి, నూతన గృహాలు, భూములు కొనుగోలు చేయటానికి ఆదివారం వచ్చినప్పుడు కోతులకు మాత్రం అరటిపండు, బెల్లం ఆహారంగా పెట్టేటువంటి అలవాటు చేసుకోండి. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో సింహరాశి వాళ్ళు పాటించవలసిన నియమం ఇదే. ఆదిత్య హృదయ పారాయణ మాత్రం ప్రతి ఆదివారం సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా ఆచరించి ఓం ఘృణి సూర్య ఆదిత్యోం అంటూ రాగి చెంబులో నీటిని సూర్యుడికి అర్ఘ్యంగా ఇవ్వండి. మీకు శతవిధాల బాగా కలిసి వస్తుంది. మీ పిల్లలు కూడా చాలా బాగా అభివృద్ధిలోకి వస్తారు. ప్రతి పనిలో కూడా చేతనా శక్తి అద్వితీయంగా పనిచేస్తుంది. అందుకే మీరు ఒక రాగి బిళ్ళను మెడలో ఎర్ర దారంతో కట్టుకోవటం చాలా మంచిది సింహరాశి వాళ్ళు. ఇకపోతే కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళు ధన మార్గానికి సంభవించేటువంటి ఆటంకాల్ని తొలగించుకోవటానికి ఈ ఆంగ్ల సంవత్సరంలో, నూతన ఆంగ్ల సంవత్సరంలో ఆశుతోషుడైనటువంటి పరమేశ్వరునికి ఆవు పాలతో సోమవారం నాడు అభిషేకార్చన అనేటువంటిది నిర్వహించడం మాత్రం మరవకండి. గురువారం నాడు చందనాన్ని నుదుట తిలకంగా ధరించి చూడండి. మీకు తప్పనిసరిగా ఆర్థికపరమైనటువంటి చిక్కుల నుంచి బయటపడటానికి ఆస్కారాన్ని మీరు చవిచూస్తారు సుమ. అలాగే తులారాశి వాళ్ళు వివిధ రంగాలలో రాణించడానికి నిరుత్సాహం లేకుండా చేతనా శక్తితో బలంతో ముందడుగు వేయటానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారి దేవాలయాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి సింధూరాన్ని మీరు నుదుట ధరించి హనుమాన్ చాలీసా పారాయణ మాత్రం మరువకుండా చేయండి. మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాసయమే ప్రభో అంటూ మీరు ప్రార్థించండి. రామ్ రామాయ నమః అని చెప్పేసి అనుకోండి. మీకు ఆంజనేయ స్వామి వారి దివ్య అనుగ్రహంతో ఈ నూతన ఆంగ్ల సంవత్సరం అంతా కూడాను విశిష్టవంతమైన అభివృద్ధిని కలిగిస్తాడు స్వామి ఈ 2026వ సంవత్సరం అంతా కూడా. తరువాత రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళు నష్టాలు కష్టాలు లేకుండా ఉండటానికి విష్ణుమూర్తి ఆలయాన్ని సందర్శించి ఆవు నెయ్యితో పిండి దీపాలు అనేటువంటివి విష్ణుమూర్తి ఆలయంలో ఆచరించి చూడండి. మీకు ఆ యొక్క సర్వాంతర్యామి సర్వ శుభాల్ని కూడా చేకూరుస్తాడు. మీరు తలపెట్టినటువంటి పనుల్లో ఆలస్యం గనక అవుతూ ఉన్నట్లయితే, కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో విజయాన్ని మీరు చవి చూడాలి అంటే గణపతికి కొబ్బరి నూనెతో దీపారాధన ఆచరించి చూడండి. ఇక ధనస్సు రాశి, మకర రాశి, అలాగే కుంభరాశి, మీనరాశి వాళ్ళు కూడాను ప్రతినిత్యం కూడాను ఈ ఆంగ్ల సంవత్సరంలో మీ యొక్క కుల దైవాన్ని పూజ చేసి దీపారాధన చేసి బెల్లం నైవేద్యంగా పెట్టి నమస్కారం ఆచరించండి. అద్వితీయమైనటువంటి అదృష్టంతో అందరూ సుఖంగా ఉంటారు సుమ. ఈ నూతన ఆంగ్ల సంవత్సరం అందరికీ సర్వసంపదలు ఇవ్వాలనేటువంటి తలంపుతో హిందూ ధర్మరీత్యా చెప్పినటువంటి ఈ విషయాలు ప్రతి ఒక్కరూ కూడా ఆచరణలో పాటించి అద్వితీయమైనటువంటి అదృష్టాన్ని సాధించాలని చెప్పేసి ఆ సర్వేశ్వరుణ్ణి కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.